ఇహ ఇప్పుడు నాలుగవ అధ్యాయం, దీపదాన మహత్యము, కార్తీక పూర్ణిమ, సోమవార ఫలం. ఇది నాలుగవ రోజు చేయాల్సినటువంటి అధ్యాయం. జనకుడిలా పలుకుతున్నాడు, వశిష్ఠ మునీంద్ర, నీ యొక్క వాక్సుధా రసాన్ని పానం చేస్తున్నాను, అయినా నాకు తృప్తి కలగటం లేదు. కాబట్టి తిరిగి కార్తీక వ్రత పుణ్యాన్ని తెలుపు. ఆ కార్తీకంలో ఏ దానం చెయ్యాలి, దేనిని ఏ విధంగా కోరి వ్రతాన్ని ఆచరించాలో చెప్పవయ్యా అనగానే వశిష్ఠుడు ఇలా పలికాడు. పాపాలను నశింపజేసేది, పుణ్యాన్ని వృద్ధి చెందించేది అయినటువంటి ఈ కార్తీక వ్రతం ఉందే, దీని గురించి ఇంకా చెప్తాను విను. కార్తీక మాసంలో సాయంకాలం పూట శివాలయంలో దీపారాధన చేస్తే అనంతమైన ఫలితం కలుగుతుంది. కార్తీక మాసంలో శివాలయంలో గోపురద్వారంలోనూ శిఖరంలోనూ ఈశ్వరలింగ సన్నిధిలోనూ దీపారాధన చేస్తే సమస్త పాపాలు నశిస్తాయి. ఎవడు కార్తీకంలో శివాలయంలో ఆవునేతితో గాని, నువ్వుల నూనెతో గాని, వెప్ప నూనెతో గాని, నారింజ నూనెతో గాని భక్తితో దీప సమర్పణ చేస్తాడో వాడే ధన్యుడు. వాడు ధర్మజ్ఞుడు, ధర్మాత్ముడు అయింటాడు. పూర్వోక్తాలైన నూనెలు సంభవిస్తే ఆమదంతో అయినా సరే దీపాన్ని సమర్పిస్తే పుణ్యవంతుడవుతాడు. ఇక కార్తీక మాసం ఉందే, ఈ కార్తీక మాసంలో శివాలయంలో మోహం చేత గాని, చివరికి బడాయి చేత గాని, భక్తితో గాని దీపాన్ని ఇచ్చేవాడు శివుడికి అత్యంత ప్రియుడవుతాడు, సందేహం లేదు. పూర్వకాలంలో పాంచాల దేశంలో కుబేరునితో సమానమైన ఒక రాజున్నాడు. అతడు సంతానం లేక గోదావరి తీరంలో తపస్సును ఆచరించాడు. గోదావరి స్నానార్థమై పైప్పల మహాముని అక్కడికి వచ్చి అతన్ని చూచి, ఏమయ్యా, ఎందుకు తపస్సు చేస్తున్నావు అని అడిగాడు. ఆ మాట విని రాజు, మునీశ్వర, నాకు సంతానం లేదు గనక సంతానం కోసం తపస్సు చేస్తున్నాను అని చెప్పాడు. బ్రాహ్మణుడు రాజుతో అన్నాడు, రాజా, భక్తితో బ్రాహ్మణులను శివుని సంతోషపెట్టు. అలా చేస్తే నీకు తప్పకుండా పుత్ర సంతానం కలుగుతుంది. ఈ విధంగా ఈ పైప్పలముని చెప్పగా ఆ రాజు విని ఆనంద సాగరమగ్నుడై నమస్కరించి ఇంటికి వెళ్ళి స్నానం చేసి అలంకృతుడై శివప్రీతితో దీపదానాలను చేశాడు. ఆ తర్వాత ఆ పుణ్యం చేతనే రాజు భార్య గర్భవతి అయి పదియవ మాసంలో రెండవ సూర్యుడు వలె ప్రకాశించేటువంటి ఒక పుత్రుణ్ణి గన్నది. ఆ రాజు విని అధికమైన ఆనందాన్ని పొంది, కార్తీక మహాత్మ్యం సత్యమైంది, ఈ కార్తీక వ్రతం ఉందే, ఇది ధర్మార్థ కామమోక్షాలను ఇస్తుంది. సమస్త భూతాలకు కార్తీక మాసం శుభప్రదం అని తెలియజేసింది. అప్పుడు రాజు ఆ కుమారునికి శత్రుజిత్ అనే పేరు పెట్టి బ్రాహ్మణులను గోభూదానాలతో పూజించాడు. ఆ తర్వాత ఆ బాలుడు క్రమక్రమంగా వృద్ధి పొంది యవనవంతుడై, శూరుడై, సుందరుడై, వేశ్యాసంగలోలుడై అంతటితో తృప్తిపడకుండా పరస్త్రీలయందు ఆసక్తి కలిగి ధనాధికాలను ఇచ్చి వారిని లోబర్చుకుని సంభోగిస్తూ ఉండేవాడు. అయ్యా, ఇది తగదు అని చెప్పిన గురువులను బ్రాహ్మణులను ధిక్కరించి జాతిని విడిచి జాతి సంకర కారకుడై దేవప్రతిమను నిందిస్తూ కఠినంగా మాట్లాడుతూ నిరంతరం కత్తిని చేత ధరించి అడ్డం వచ్చిన వారిని హింసిస్తూ అన్యాయ మార్గవర్తనుడై ఉన్నాడు. ఇలా ఉండగా ఆ గ్రామంలో ఒక బ్రాహ్మణోత్తముని భార్య బహుచక్కనది, సింహం వంటి నడుము గలది, పెద్ద కన్నులు గలది, అలాగే అరటి స్తంభాల్లాంటి తొడలు గలది, చిలుకల వలె సుస్వరమైన వాక్కు గలది, మన్మథ ఉద్రేకం గలది అయి ఉన్నది. ఆ రాజకుమారుడు అలాంటి విప్రభార్యను చూచి ఆమె సౌందర్యానికి ముగ్ధుడై సంతోషించి ఆమె యందు అనురక్తి గలవాడయ్యాడు. బ్రాహ్మణుని భార్య కూడా రాజకుమారుని యందు ఆసక్తి కలిగి ఉంది. ఆ తర్వాత ఆ బ్రాహ్మణుని భార్య అర్ధరాత్రిలో భర్తను విడిచిపెట్టి రాజకుమారుని వద్దకు పోయి అతనితో రాత్రి శేషమంతా కూడా అతనితోనే గడిపి ఉదయానికి పూర్వమే తిరిగి ఇంటికి వచ్చింది. ఈ ప్రకారంగా అనేక దినాలు గడిచిపోయాయి. ఆ సంగతి బ్రాహ్మడు తెలుసుకున్నాడు. నిందితయైన నడతగల భార్యను, ఆ తర్వాత ఆ రాజకుమారుణ్ణి చంపటానికి కత్తిని చేత ధరించి ఎప్పుడు చంపటానికి వీలు కలుగుతుందా అని సమయం కోసం నిరీక్షిస్తూ కూర్చున్నాడు. ఇలా కొంతకాలం గడిచింది. ఆ తర్వాత ఒకప్పుడు శివాలయంలో కార్తీక పూర్ణిమ సోమవారం నాడు బ్రాహ్మణి తన చీర అంచును చింపి ఒత్తిని చేసింది. రాజకుమారుడు ఆమదం తెచ్చాడు. ఆ ఒత్తితో ఆ చిన్నది దీపాన్ని వెలిగించి అరుగు మీద పెట్టింది. అక్కడే వాళ్ళిద్దరూ కామశాస్త్ర ప్రకారం సంభోగాన్ని అత్యంత ఉత్సాహంతో చేసి సుఖించారు. అప్పుడు ఆ బ్రాహ్మణుడు కత్తిని ధరించి వెళ్ళి మారువేషంతో ఆ జీర్ణ శివాలయంలో దూరి తలుపులు గట్టిగా బిగించి కత్తితో ముందుగా రాజకుమారుని పొడిచి ఆ తర్వాత భార్యను నరికేశాడు. అంతలో రాజకుమారుడు కొంచెం జ్ఞప్తి తెచ్చుకుని ఆ కత్తితో బ్రాహ్మణుడు కూడా నరికాడు. ఇలా పరస్పర వ్యాఘాతాల చేత ఆ జీర్ణ దేవాలయంలో ముగ్గురు మృతి పొందారు. ఆ రోజు కార్తీక పూర్ణిమ సోమవారం. దైవవశం చేత అలాంటి పర్వదినంలో ముగ్గురికి కూడా శివుని సన్నిధిలో మరణం కలిగింది. అంతలో పాశహస్తులై యమకింకరులు అక్కడికి వచ్చారు. అంతలోనే రుద్రుని నేత్రాలతో భయమునిచ్చేటువంటి వారై ఆ శివకంకరులు కూడా వచ్చారు. ఆ తర్వాత శివదూతలు రాజకుమారుని బ్రాహ్మణ భార్యను విమానం మీద ఎక్కించుకున్నారు. యమదూతలు బ్రాహ్మణుని కాళ్లు కట్టి తీసుకుని పోవటానికి ప్రయత్నించారు. ఇలా తన భార్యకు రాజకుమారునకు కైలాసాగమనానికి, మరి తనకేమో యమలోక గమనాన్ని చూపిస్తుంటే ఆ బ్రాహ్మణుడు, శివదూతలారా, ఈమె నా భార్య జారిణి, ఈ రాజకుమారుడున్నాడే వీడు జారుడు కదా, నేను బ్రాహ్మణుడను సదాచార సంపన్నుడను, ఇలా ఉండగా నాకీ గతేమిటి, మరి వారికి ఆ గతేమిటి అని అడిగాడు. అప్పుడు ఆ శివదూతలు, బ్రాహ్మణోత్తమ, నీవన్నమాట సత్యమే, కానీ అందులో ఒక విశేషం ఉంది, చెబుతాను విను. ఈ నీ భార్య పాపాత్మురాలు జారిణి అయినప్పటికీ కామమోహం చేత కార్తీక పూర్ణిమ సోమవారం నాడు శివాలయంలో దీపారాధనకు గాను తన చీరను చించి ఒత్తిడి చేసి ఇచ్చింది కాబట్టి ఆమె పాపాలన్నీ భస్మీపట్లమైపోయాయి. ఇక ఈ రాజకుమారుడున్నాడే దీపార్థమై ఆమదాన్ని తెచ్చి పాత్రలో ఉంచి ఇచ్చాడు. అంచేత క్షీణపాపుడయ్యాడు. కాబట్టి కామమోహంచేతనైనా శివాలయంలో దీపదానం చేసినవాడు ధన్యుడయ్యా, సర్వయోగాలయందు అధికుడయ్యాడు. కాబట్టి దీపార్పణ చేత నీ భార్యకు రాజకుమారునకు కైలాసవాసం లభించింది. దీపదానం చెయ్యనందుకు నీకు నరకం సిద్ధించిందయ్యా. ఇది వరకు నీవు ఎంత శుద్ధంగా ఉన్నా వారితో నువ్వు సమానుడిగా ఉండలేవు. ధర్మ సూక్ష్మం ఇది అని చెప్పారు. శివదూతలు ఈ ప్రకారంగా చెప్పిన మాటలను విని రాజకుమారుడు దయావంతుడై, అయ్యో, ఈ బ్రాహ్మణుని భార్యతో రమించి ఈ బ్రాహ్మణుడి చేత శివాలయంలో హతుడైన నాకు కైలాసము, ఇతనికి నరకం కలగటం చాలా దుఃఖకరంగా ఉంది. కాబట్టి నా దీపదాన పుణ్యాన్ని కొంత ఈ బ్రాహ్మణుడికిస్తాను. ఏకకాలంలో మృతి చెందిన మా ముగ్గురికి సమానగతే ఉండాలి. ఇలా అని ఆలోచించి తన దీపదాన పుణ్యాన్ని బ్రాహ్మణునకు కొంత ఇచ్చాడు. ఆ పుణ్యం చేత బ్రాహ్మణుడు దివ్యమైన విమానం ఎక్కి కైలాసానికి పోయాడు. అజ్ఞానంతో చేయబడిన ఒక దీపదానంచే ముగ్గురు కూడా కైలాసానికి వెళ్ళారు. కాబట్టి తప్పకుండా కార్తీక మాసంలో ధర్మాన్ని చెయ్యాలి. అలా చేయనివాడున్నాడే రౌరవ నరకాన్ని పొందుతాడు. కార్తీక మాసంలో నిత్యం శివాలయంలో గాని విష్ణు ఆలయంలో గాని దీపమాలను సమర్పిస్తే ఆ దీపదాన పుణ్యఫలంతో జ్ఞానాన్ని పొంది తద్వారా పునరావృత్తి రహితమయ్యేటువంటి మోక్షాన్ని పొందుతారు. ఇందులో సందేహం లేదు. కార్తీక మాసంలో హరిసన్నిధిలో స్త్రీలు కాని పురుషుడు గాని తన శక్తి కొలది దీపార్పణ చేస్తే సర్వపాప నాశనం కలుగుతుంది. కాబట్టి నీవు కూడా శివాలయంలో కార్తీక మాసంలో దీపాల పంక్తిని సమర్పించవయ్యా అన్నాడు. ఇంతటితో నాలుగవ అధ్యాయం సమాప్తమైంది.
మీకేమైనా సందేహాలుంటే మాకు కామెంట్స్ రాయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన విషయాల గురించి తెలుసుకోవడానికి మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మా యూట్యూబ్ ఛానల్లో వందకి పైగా పరిష్కార మార్గాలు ఉన్నాయి. మీకు కావలసినవి పాటించి ఆ దైవానుగ్రహం పొందండి. ఓం శాంతి.